హాయ్, హలో ఆల్, నమస్తే అందరికీ. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న చిత్రం పుష్ప 2 the rule. ఈ సినిమాను సుకుమార్ డైరెక్షన్లో తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ తేదీని ప్రకటించిన మేకర్స్ పుష్ప 2 పోస్ట్ పోన్ చేస్తున్నట్లు ప్రకటించారు. తాజాగా మరో తేదీని మేకర్స్ వెల్లడించారు. ఈ ఏడాది డిసెంబర్ 6న పుష్ప 2 విడుదల చేయనున్నట్లు సోషల్ మీడియా ద్వారా మేకర్స్ వెల్లడించారు. ఇప్పటికే మూవీ వాయిదా పడుతుంది అంటూ చాలాసార్లు రూమర్స్ వినిపించాయి. ఆగస్టు 15న రిలీజ్ అవుతుందని ప్రకటించాక రూమర్స్ మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే మేకర్స్ కొత్త తేదీని ప్రకటించారు. కొంత shooting, post productions works pending ఉన్నందున రిలీజ్ వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు మేకర్స్.